మరి మందులు ఉన్నాయా? డబ్బు లేక మందులు కూడా వాడడా? తలుచుకోండి, చేద్దాం, అవుతుంది. ఓకే అమ్మ, నువ్వు ఆరోగ్యంగా ఉండు, ఏం ఇబ్బంది పడకు, సరేనా?
చెప్పాలంటే ఆమెకు చెప్పస్తలేదు కానీ హెల్ప్ చేయనీకి వచ్చిండ్రు, అసలు ఏం అడగాలనో వాళ్ళని అన్న భ్రమలో ఉన్నది ఆమె.
పడుకుందామంటే రెండు మంచాలు మంచిగా లేవు, వండుకుందామంటే రెండు గంజులు మంచిగా లేవు.
వాళ్ళ చిన్న పాపలు కూడా ఇలానే పడుకోవాలా?
అందరు ఇళ్ళనే అన్న, ఫ్యామిలీ మొత్తం ఇళ్ళనే.
వర్షం పడితే
వాళ్ళు వేసుకుందామంటే కనీసానికి రెండు డ్రెస్సులు కూడా కరెక్ట్ లేవు అన్న.
మీకు చూస్తే అర్థమవుతుంది.
అదే ఎటు నుంచి ఏమొచ్చేది
వాళ్ళ అమ్మ చనిపోయిన రీసెంట్గా పాపం పిల్లలు ఏది అమ్మమ్మని ఏం అడగాలి, ఆమె పరిస్థితి ఆమె చేసే ఆమె తెచ్చి పెట్టడే మాకు ఎక్కువ అనే ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. నేను ఏం చేసి పెట్టాలి అయ్యా, నా వయసు అయిపోయింది, నేను ఏం చేయాలనే పరిస్థితులు ఏమున్నది. వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళ డాడీ చనిపోయిండు.
అదే ఆరోగ్యంతో పెరాలసిస్
మరీ టూ మచ్ ఉంది అన్న. ఇక మీరు చూస్తున్నారు కదా, కనీసానికి ప్లేట్లు కూడా
అవును. నేనేమో అనుకున్నా, మరీ ఇంత అనుకోలేదు.
చిన్న ఆమె అయితే ఒక 1 ఇయర్
చిన్న పాప, చిన్న పాపను పట్టుకొని మొన్నటి దాకా ఇప్పుడు మెల్ల ఎట్లా నా మాట పోగానే స్కూల్ కాడ పడగొట్టేస్తుంది.
మొన్నటి దాకా కూడా ఇబ్బంది.
వాళ్ళిద్దరు హాస్టల్ ఉంటున్నారు. వాళ్ళని తీసుకొని రావడానికి కనీసం 100 రూపాయలు ఛార్జ్ కూడా ముసలామ దగ్గర ఉంది. ఇప్పుడు ఆయన ఏమైనా బ్యాగ్
ఏమి ఇబ్బంది పడకమ్మా, నేనున్నా, మరొక కొడుకు అనుకో.
ముగ్గురు పిల్లలు, వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి ఇద్దరు చనిపోయారు. వీళ్ళ అమ్మమ్మే చిన్నప్పటి నుంచి ఆ ముసలాయనని వీళ్ళని చాలా కష్టపడి, అంటే అక్కడిక్కడ పని చేసుకుంటూ ఊడ్చుకుంటూ అక్కడ రూపాయి ఇక్కడ రూపాయి తెచ్చి వీళ్ళని చదివించడం కానీ వీళ్ళకి తిండి పెట్టడం కానీ ఇట్లా జరుగుతుంది. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఇల్లు కూడా లేదు ఈమెకి. రేపు నేను చనిపోతే నా పిల్లల పరిస్థితి ఏంది అని చెప్పేసి ఆమె చాలా అంటే చాలా బాధపడుతుంది. నాకు సపోర్ట్ చేసి ఎంతో కొంత మీకు తోచినంత అమౌంట్ అన్న స్కానర్ పెడతా అన్నాడు, నెంబర్ పెడతా అన్నాడు, మీకు తోచినంత సహాయం చేసి ఈ కుటుంబాన్ని దయచేసి మనందరం కలిసి
ఈ డబ్బులు నీ దగ్గర పెట్టుకో, తీసుకో, నువ్వు తీసుకో. బిర్యానీ ఇది
పట్టుకోండి.
తీసుకో. అమ్మా, ఇంకా నీకేమేమి ఇబ్బందులు ఉన్నాయి నాతో చెప్పుకో. నేను ఇట్లా చేయడానికే ఒక డిసిషన్ తీసుకొని ముందుకెళ్తున్నా. నీకేమేమి ప్రాబ్లమ్ ఏమేమి ఉంది చెప్పు నాకు.
ముసలాయనతోని వీళ్ళతోని నా పరిస్థితి.
ఆయన ఒక్కడు చూసుకుంటాడు, పెద్ద మనమడు చూడడు, పెద్ద మనవరాలు చూడది. మా అల్లుడు ఆయన గట్టున్నాడు, పెద్ద అల్లుడు ఆయన గట్టున్నాడు.
ఆయన పేషెంట్,
ఆయన
అదే హ్యాండిక్యాప్డ్.
ఇంత కోడలు పెడితే తింటాడు, నా చిన్న మనవడు కూడా పెట్టాడు. మా పరిస్థితి గిట్టున్నాయి, ఏం చెప్పాలి.
మెయిన్గా ఉండడానికి అయితే ఒకటి అట్లా ప్లాన్ చేయండి.
100% ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం. ఈ ఇల్లు అయితే ఉండదు, నాది ఒక థీమ్ అది.
ఆ డిసిజన్ ఉండండి.
అమ్మ బాధను చూస్తే నాకు అసలు నిద్ర కూడా పట్టేలా లేదు నైట్. హర్షసాయి అన్నయ్య, ఎస్ఆర్ టీమ్, శ్రీప్రభ బ్రదర్, ఇమ్రాన్ ఖాన్ అన్న, పర్షన్ బాయ్స్, ఒకటి చిన్న హెల్ప్ కావాలని మేము ముందుకు వచ్చిన. వీళ్ళకి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అసలు నేను చూడలేకపోతున్నా, ఈ విలేజ్ వాళ్ళు కూడా చూడలేకపోతున్నారు. వీళ్ళకి ప్రాపర్ ల్యాండ్ కూడా లేదు, ఇల్లు కట్టుకుందామన్న ల్యాండ్ లేదు, అండ్ ఇల్లు కట్టుకోవడానికి కూడా ల్యాండ్ లేదు, మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి కూడా ఏం డబ్బులు లేవు. దయచేసి మీ సైడ్ నుండి ఎంతో కొంత హెల్ప్ జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మీరు ఒక్కడుగు ముందేయండి, ఎంతో మందికి హెల్ప్ చేశారు. ఒక్క వీళ్ళు ఈ ఫ్యామిలీని ఆదుకోండి, ఆదుకుంటే అసలు.